ఆధ్యాత్మికతకు నెలవు, సనాతన ధర్మ విశిష్టతను తెలుపుతూ కొండకోనల్లో అనేక ఆలయాలు, స్వయంభూ ఆలయాలు కొన్ని, మరికొన్ని మానవ నిర్మితాలు, ఇంకొన్ని అలనాటి ఇంజనీరింగ్ ప్రతిభకు ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచే దేవాలయాలు. అలాంటి దేవాలయాలు ఎన్నో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. వాటిల్లో ఒక దేవాలయం చాలా భిన్నం. ఇక్కడ ఆలయంలో గర్భగుడి ఎండాకాలంలో చల్లగా, చలికాలంలో వేడిగా ఉంటుంది. ఈ దేవాలయం అత్యంత పురాతనమైనది. దాదాపు 1500 ఏళ్ల క్రితం ఈ దేవాలయాన్ని నిర్మించినట్టు చరిత్రకారుల కథనం. అంతేకాదు, ఈ దేవాలయం ప్రాచీన ఇంజనీరింగ్ ప్రతిభకు ప్రత్యక్ష నిదర్శనమని చెబుతున్నారు. ఎందుకంటే ఈ దేవాలయంలోని గర్భగుడి చలికాలంలో వెచ్చగా, వేసవికాలంలో చల్లగా ఉంటుంది. అంతేకాదు, స్వామివారి విగ్రహం మునికాళ్లపై నిలబడి భక్తుల కోసం ఎదురుచూస్తున్నట్టు ఉంటుంది. ఇటువంటి విగ్రహం భారతదేశంలో ఇది ఒక్కటే అని చెబుతారు. అంతేకాదు, మూల విరాట్టు ఆగ్రహాన్ని చల్లార్చటం కోసం శాంతకేశవ విగ్రహాన్ని ప్రతిష్ఠించారట. ఇక్కడ స్వామివారిని ఏమి కోరుకుంటే అది నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఇన్ని విశిష్టతలతో అలనాటి ఇంజనీర్ల ప్రతిభకు సాక్ష్యంగా నిలుస్తున్న ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే, అతి ప్రాచీన దేవాలయం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మొత్తం భారతదేశంలోనే అత్యంత ప్రాచీన దేవాలయాలు భావనారాయణ స్వామి దేవాలయాలు. అలా 5 భావనారాయణ స్వామి ఆలయాల నిర్మాణం దాదాపు 1500 ఏళ్లకు పూర్వం జరిగిందని తెలుస్తోంది. వీటిని పంచభావనారాయణ దేవాలయాలని అంటారు. పంచభావనారాయణ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ 5 క్షేత్రాలు వరుసగా బాపట్ల, పొన్నూరు, భావరేవరపల్లి, సర్పవరం, పట్టిసీమ. వీటిల్లో ముఖ్యమైనది బాపట్ల. ఇక్కడ నెలకొన్న భావనారాయణ స్వామి వల్ల ఈ ఊరిని మొదట భావపురి అని పిలిచేవారు. కాలక్రమంలో భావపురి కాస్త బాపట్లగా మారింది. ఈ దేవాలయంలో భావనారాయణుడితో పాటు శాంతకేశవస్వామి, జ్వాలా నరసింహస్వామి, శ్రీరాముడు, అమ్మవారు, ఆళ్వారులు ఉన్నారు. స్వామివారు కాలివేళ్లపై నిలబడి గర్భగుడిలోని మూలవిరాట్ భావనారాయణ స్వామి కాలివేళ్లపై నిలబడి భక్తుల కోసం ఎదురుచూస్తున్నట్టుగా ఉంటారు. ఇలా ఓ దేవతామూర్తి భక్తుల కోసం ఎదురుచూడటం భారతదేశంలో మరెక్కడా కనిపించదు. ఇకపోతే ఆలయ నిర్మాణ విశేషాలు. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 594లో భావనారాయణుడి కోరిక మేరకు చోళరాజైన క్రిమికంఠ చోళుడు నిర్మించినట్టు చారిత్రక కథనం. ఈ ఆలయంలో మరో విచిత్రమేంటంటే గర్భగుడి లోపల చలికాలంలో వెచ్చగానూ వేసవిలో చల్లగానూ ఉంటుంది. ఇది అప్పటి ఇంజనీరింగ్ ప్రతిభకు నిదర్శనం. ఇక 2 ధ్వజస్తంభాలు ఉంటాయి. అంతేకాదు, ఇవి గజపాద ఆకారంలో ఉండటం విశేషం. అంతేకాదు, ఆలయ గర్భగుడి వెనుక పైకప్పు మత్స్య ఆకారంలో కనిపిస్తుంది. ఈ చెప్పాను తాకితే శుభం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఆలయ అభివృద్ధి కాలక్రమంలో ఈ ఆలయాన్ని చోళభూపాల దేవుడు వీరప్రతాపసూర భల్లయ్య చోళమహారాజు, కులోత్తుంగ చోళదేవరాజు, గజపతులు, దేవరాయలు, అనంతరం అచ్యుత దేవరాయలు, సదాశివరాయలు ఎంతగానో అభివృద్ధి చేశారు.
జ్వాలా నరసింహస్వామి విగ్రహం. ఆలయ నిర్మాణ సమయంలో పునాదుల కోసం తవ్వుతున్నప్పుడు జ్వాలా నరసింహస్వామి విగ్రహం లభించింది. ఆ విగ్రహాన్ని స్వామివారి ఆలయంలో పెట్టి పూజించేవారు. అయితే అలా నరసింహస్వామివారి విగ్రహం అక్కడ పెట్టినప్పటి నుంచి దేవాలయానికి దగ్గరగా ఉన్న కారంచేడు గ్రామం తరచుగా అగ్ని ప్రమాదాలు జరిగేవి. ఈ విషయాన్ని గమనించిన స్థానికులు రాజు క్రిమికంఠ చోళుడిని కోరారు. అప్పుడు ఆ రాజు పరిష్కారం కోసం పురోహితులను సంప్రదించగా జ్వాలా నరసింహుడి ఉగ్రరూపం వల్ల ఇక్కడ అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పారు. ఆయనని శాంతింపచేయాలని సూచించారు. అప్పుడు స్వామివారి ఆలయానికి ఎదురుగా శాంతకేశవ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఆ కారంచేడు గ్రామంలో అగ్ని ప్రమాదాలు నిలిచిపోయాయని చెబుతారు. విగ్రహం. జ్వాలా నరసింహుడి విగ్రహం కూర్చొని ఉంటుంది. నాలుగు చేతులు ఉంటాయి. పై రెండు చేతులతో శంఖం, చక్రం ఉండగా కింద కుడి చేయి అభయహస్తం, ఎడమ చేయి తొడపై ఉంటుంది. ఎలా చేరుకోవాలంటే బాపట్లకు తెలుగు రాష్ట్రాల ప్రధాన నగరాల నుంచి బస్ సర్వీసులు ఉన్నాయి. అంతేకాదు, బాపట్ల రైల్వే స్టేషన్కు ఈ ఆలయానికి మధ్య దూరం కేవలం అర కిలోమీటరు. ఆటోలు కూడా అందుబాటులో ఉన్నాయి.